నెలాఖరులోగా నోటిఫికేషన్. స్థానిక ఎన్నికలకు సన్నద్ధమవుతున్న ప్రభుత్వం. ఇప్పటికే కేడర్కు మంత్రుల సూచనలు. నియోజకవర్గ పర్యటనలను నేతలకు హింట్. గెలిచే అభ్యర్థులకే టికెట్లంటూ ప్రకటనలు. పంచాయతీరాజ్ శాఖ అధికారులు సైతం రెడీ. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలకు ఛాన్స్, ఆ తర్వాత సర్పంచ్, మున్సిపల్ ఎన్నికలు. నేడు మంత్రులతో సీఎం మీటింగ్, క్లారిటీ వచ్చే అవకాశం. అలర్ట్ అవుతున్న అన్ని రాజకీయ పార్టీలు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ప్రభుత్వంలో కీలకంగా ఉన్నటువంటి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా మరొక కీలక వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు. మొన్న మంత్రి సీతక్క వారం రోజుల్లో నోటిఫికేషన్ వస్తా వస్తుందని చెప్పినది, ఆ తర్వాత కాదు అని చెప్పి త్వరలో రాబోతా ఉందని చెప్పి మరి అక్క చెప్పినది. ఆ తర్వాత ఇప్పుడు మంత్రి కూడా చెప్తున్నాడు ఈ నెల చివరికల్లా నోటిఫికేషన్ వస్తుంది. ఇవాళ ఆల్రెడీ పదహారో తారీఖు, అంటే అటు ఇటుగా వారం పది రోజులలో నోటిఫికేషన్ రాబోతా ఉంది. ప్రధానంగా నోటిఫికేషన్ కంటే ముందు రైతు భరోసా డబ్బులు ఇవ్వాలనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు కనపడతా ఉంది. రైతు భరోసా మీద బాగా నెగిటివ్ ఉన్నది రైతులలో. సో ఇప్పుడు రైతు భరోసా ఇచ్చిన తర్వాత ఎన్నికల్లోకి వెళ్తే ఇచ్చిర్రు ప్రభుత్వం, కొంచెం అటు ఇటు అయినా కానీ ఇచ్చిర్రు కాబట్టి సరే ఇస్తారు అనేటటువంటి ఆలోచనలో కూడా ఉంటే ఉంటారు రైతులు, ఉండొచ్చు అనేటటువంటి ఒక ఆలోచన. ఆ తర్వాత నియోజకవర్గాలలో ఎక్కడికన్నా పర్యటనలు చేసినా, జిల్లాలలో పర్యటనలు చేసినా ఇంటర్నల్ గా ఆ నాయకులందరికీ కూడా నోటిఫికేషన్ రాబోతా ఉందని చెప్పేసి అందరూ. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతా ఉందనంటే ముందుగా సర్పంచ్ ఎన్నికలు అనుకున్నాం, కానీ సర్పంచ్ ఎన్నికలు పెట్టరట. ముందుగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారట. అంటే మరి ప్రభుత్వం ఎట్లా ఆలోచన చేస్తుందో చూడండి ఒకసారి. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలకే ముందు వెళ్తాం, ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలని చెప్తుంటే పంచాయతీ సెక్రటరీ ఏమో అసలు లేరు సార్, మాకు ఇబ్బంది అవుతా ఉంది, సర్పంచ్ లేకపోతే బిల్లులు రావట్లేదు, దయచేసి సర్పంచ్ తొందరగా ఎలక్షన్ పెట్టండి, బిల్లులైనా వస్తే కొద్దిగా మా బాధలైనా తగ్గుతాయి అని చెప్పి ఆ పక్క పంచాయతీ సెక్రటరీల బాధ ఆలకున్నది. ఇక ప్రభుత్వం అయితే మంత్రులు మంత్రులు ఎక్కడికైనా వెళ్తే మాత్రానికి క్యాడర్ని అప్రమత్తం చేస్తా ఉన్నారు, చోట మోట నాయకులను అప్రమత్తం చేస్తా ఉన్నారు. జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు మళ్ళీ రాబోతా ఉన్నాయి. తెలంగాణలో ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది. ఎన్నికలు ఎప్పుడో నిర్వహించాలి కానీ మరి ఈ నెల చివరి వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది జూలైలో, July second or third week లో ఎలక్షన్ ఖచ్చితంగా నడుస్తుంది అనేది కూడా ప్రధానంగా ప్రభు మంత్రులు చెప్తున్నారు. ఇక రాష్ట్రంలో స్థానిక ఎన్నికల నగరం మోగనున్నది. ఈ నెలాఖరులోగా నోటిఫికేషన్ రానున్నది. అందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతున్నది. ఇప్పటికే మంత్రులు, నాయకులు పార్టీ కేడర్ సన్నద్ధం కావాలని హింట్ ఇచ్చారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సంసిద్ధంగా ఉండాలని పదే పదే చెబుతున్నారు. మరోవైపు గెలిచే అభ్యర్థులకే స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లు ఇవ్వనున్నట్టు స్పష్టం చేశారు. నిత్యం ప్రజల్లో ఉన్న వారికి, ఆదరణ ఉన్న వారికి మాత్రమే టికెట్లు ఉంటాయని చెబుతున్నారు. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహిస్తారని సమాచారం. ఏర్పాట్లలో ఇక ప్రభుత్వం ఉన్నది. తర్వాత పంచాయతీరాజ్ శాఖ అధికారులు సైతం రెడీ ఉన్నారు. పంచాయతీ శాఖ అధికారులు కూడా రెడీగానే ఉన్నారు. సో ఎన్నికలు నిర్వహించడానికి మొత్తం కూడా సిద్ధం చేస్తా ఉన్నారు అనేది ప్రధానంగా ఒకటి కనపడతా ఉన్నది. ఆ అన్ని దినపత్రికలలో కూడా అన్ని దినపత్రికలలో కూడా ఇలా క్యాబినెట్ మీటింగ్ ఉన్నది. క్యాబినెట్ మీటింగ్ అయిపోయిన తర్వాత మరి ఖచ్చితంగా చేసేటటువంటి ప్రయత్నం, అంటే ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే ఆ చేస్తాం. అగో నెలాఖరులోగా ఇది ఈనాడు షెడ్యూల్ నేటి నుంచి రైతు భరోసా ఖాతాల్లోకి పడుతుందంట మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అదొక మాట కూడా చెప్పిండు. మళ్ళీ తర్వాత ఏమో పడనోళ్ళంతా కూడా దరఖాస్తులు ఇవ్వండి అని చెప్తున్నారు. అది ఇరవయో తారీఖు దాకా లాస్ట్ డేట్ అని చెప్తుర్రు. మళ్ళీ అలా పదహారో తారీఖు నుంచి పైసలు పడతాయి అని చెప్తున్నారు. మరి ఇక్కడ కూడా కొంత కన్ఫ్యూజ్ ఉంది, ఇక్కడ కూడా కొంత కన్ఫ్యూజ్ ఉన్నది. ఏదేమైనా కానీ ప్రభుత్వం మాత్రానికి రెడీ అయితే అయిపోయినది. తర్వాత తొలుత జెడ్పీటీసీ ఎంపీటీసీలు, తర్వాత సర్పంచులు, తర్వాత మున్సిపల్, జిహెచ్ఎంసీ, ఇట్లా దాదాపుగా ఒక ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు తెలంగాణలో కొంత ఎన్నికల హడావుడి అయితే ఉండబోతా ఉందనేది మాత్రానికి మంత్రులు సూచనలు అయితే ఇస్తా ఉన్నారు.